జూన్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ఈ వారంలో వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో సూర్యుడి సంచారం, ద్వితీయంలో బుధగురుల యొక్క సంచారం, తృతీయ చతుర్థ అర్ధాష్టమ కుజుకేతుల సంచారం, అలాగే భాగ్యస్థిత చంద్రుడు, దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుడు, ద్వాదశ శుక్రుడి యొక్క సంచారం. వృషభ రాశి వారికి గతంలో ఉన్న సమస్యల రీత్యా ఉపశమనాన్ని పొందుతారు. మనోధైర్యంతో ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. తలపెట్టే ప్రతి పనిలో నిస్సంకోచంగా విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి లాభస్థిత శనైశ్వరుడు, జన్మరాశిలో రవి ద్వితీయంలోకి మారేటువంటి ఈ సందర్భంలో అనారోగ్య సూచనలు, ఆత్మవిశ్వాసం కోల్పోయినటువంటి వృషభ రాశి వారికి మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అందుకని ఈ వారాంతంలో ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు సాధించుకుంటారు. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో ముందుకెళ్తారు. బుధగురుల యొక్క సంచారం ద్వితీయంలో కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. ఆర్థికంగా ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందుతారు. లాభస్థిత శనేశ్వరుని యొక్క సంచారం వల్ల iron, oil speculation, motor field, exporting, importing, బొగ్గు, నలుపు రంగు వ్యాపారం, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి సానుకూలంగా ప్రోత్సాహవంతంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం గోచరిస్తుంది. మరి వృషభ రాశి వారికి జన్మరాశిలో రెండు గ్రహాలు శుభయుక్తమైనప్పటికీ కూడా ఆర్థిక మార్పులు కలగట్లేదేమిటి అని ఆశిస్తుంటారు. అంటే మన ఆలోచనకి తగ్గట్టుగా గోచారంలో కలిగేటువంటి మంచి మార్పుల వల్ల వృషభ రాశి వారికి అతి తక్కువ సమయంలోనే అంతా మంచి జరగబోయేటువంటి అవకాశం గోచరిస్తుంది. మరి అలాగే దశమచంద్రుడి యొక్క సంచారం మీ మనస్సుకు ఆనందం కలిగించేటువంటి శుభవార్తలు వింటారు. ఈ వారాంతంలో ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారాలు కలుగుతాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. నూతన అవకాశాలు ఎదురు చూసేటువంటి వారికి అవకాశాలు దక్కుతాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. విద్యా విషయాల్లో మీ శ్రమ, మీ కష్టానికి మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాలు చేసుకునేటువంటి వారికి మీ ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. గతంలో ఆగిపోయినటువంటి వ్యవహారాల్ని పునః ఈ వారాంతంలో విజయం సాధించుకుంటారు. అలాగే దశమరాహు యొక్క సంచారం వల్ల తొందరపడి ఆందోళన, మానసిక అనిశ్చిత, ఓవర్ థింకింగ్ అనేది వృషభ రాశి వారు వదిలేసినట్లయితే దశమరాహు యొక్క సంచారం వల్ల మనం ఏది చెయ్యాలనుకున్నా ఒక నిశ్చలమైనటువంటి సంకల్పంతో మీరు మనోధైర్యంతో ఒక డెస్టినీ పెట్టుకున్నట్లయితే ఖచ్చితమైన విజయాలు సాధించుకోవడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి అర్ధాష్టమ కుజకేతుల యొక్క సంచారం ఉంది కాబట్టి రియల్ ఎస్టేట్ రంగాలు, లిటిగేషన్, ఫైనాన్స్, స్పెక్యులేషన్స్, ఆర్థిక లావాదేవీలు, కోర్టు వ్యవహారాల్లో ఉండేవారు కొంత ప్రతి పని ఈజీగా అయిపోతుందనేటువంటి కొంత ఆలోచనతో చిన్న చిన్న విషయాల్లో నిర్లక్ష్య ధోరణి వల్ల ఆ పనులు ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఈ వారంలో ముఖ్యంగా వృషభ రాశి వారు నిర్లక్ష్య ధోరణి అనేది మనం వదిలేసుకోవాలి. అంటే ఆ పనిని అయిపోయేంత వరకు శ్రద్ధగా మనం దగ్గరుండి చేసుకోవటం, మైండ్తో పాటు డెడికేషన్, డిటర్మినేషన్తో ప్రతి పని విజయవంతంగా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం వృషభ రాశి వారికి కనిపిస్తుంది. మరి ఈ రాశి వారికి విదేశీ ప్రయాణాలకు ప్రోత్సాహకరంగా ఉంది. వృత్తి వ్యాపారాల వారికి సానుకూల పరిస్థితులు ఉన్నాయి. నూతన వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి వారికి కూడా ఈ వారంలో చక్కటి శుభముహూర్తాలతో ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. అందుకనే సంతానార్థులకు శుభవార్తలు వింటారు. వివాహార్థులకు కూడా చాలా చక్కటి అవకాశాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ద్వాదశ శుక్రుడు, లాభస్థిత శనేశ్వరుడు సంచారం వల్ల ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబ విషయాల్లో శుభమూలక ధన ఖర్చు అనేది వృషభ రాశి వారికి పెరుగుతూ ఉండటం, దశమచంద్రుడి యొక్క సంచారం వల్ల మానసిక సంతృప్త ముందుకెళ్తారు, పుణ్యక్షేత్ర దర్శనాలు చేస్తారు, దైవిక బలం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ఉన్న అనిశ్చిత, జీవిత భాగస్వామి నుంచి సంతానార్థులు అంటే పిల్లల నుంచి వచ్చే కొంత అనిశ్చిత వాతావరణం, ఖర్చు స్థానం తగ్గి ఈ వారాంతంలో ప్రతి పనిలో కూడా ఒక నిశ్చలమైనటువంటి సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి అవకాశాలు వృషభ రాశి వారికి కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో వృషభ రాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక వృషభ రాశి వారు ఈ వారంలో చక్కగా లలితా సహస్రనామ స్తోత్రాలు చదువుకోండి. ప్రతి శుక్రవారం విశేషంగా లలితా సహస్రనామ స్తోత్రాలు పారాయణ చేయండి. అలాగే ప్రతిరోజు గణపతి యొక్క ఆరాధన ఈ వారంలో, అంటే గణపతికి చక్కగా అష్టోత్తరాన్ని చదువుకోవటం, వినాయకుడికి బుధవారం రోజు విశేషంగా గరికతో కుంకుమతో వృషభ రాశి వారు గణపతి ఆరాధన చేసుకోవటం, అలాగే శుక్రవారం విశేషంగా అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోవటం వల్ల ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకుని ముందుకెళ్ళేటువంటి వారంగా వృషభ రాశి వారికి మంచి ఫలితాలు కనిపించే వారంగా చెప్పుకోవచ్చు.